ಇಲ್ಲಿಗೆ ಮುಕ್ತಾಯ ಮಾಡ್ತೇನೆ ಎಲ್ಲ.
ఒక 100 నుంచి 150 సంవత్సరాలు ఫైట్ చేస్తేనే మనకు స్వతంత్రం అనేది సిద్ధించింది. 1857 తిరుగుబాట్ల నుంచి మొదలైతే 1857 తిరుగుబాట్లు మొదటిగా మనకు స్వతంత్ర ఉద్యమాలు అని ఒక బీజం పడితే 1885లో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఆ రోజులో స్వతంత్ర ఉద్యమాల కోసం ఏర్పడిన అతి ప్రధానమైన పార్టీగా ఒక స్వతంత్ర ఉద్యమానికే కారకంగా ఆ పార్టీ బీజం పోసుకొని 1885లో ఆ పార్టీ యొక్క కిందనే అందరు ప్రజలు, దేశంలో ఉన్న అందరు ప్రజలు ఈ స్వతంత్ర ఉద్యమాల కోసం పాటుపడుతూ కాలక్రమేణా ఉధృతంగా దాన్ని స్వతంత్ర ఉద్యమాలు ముందుకు తీసుకుపోయి.
శుభాకాంక్షలు. ముఖ్యంగా మన స్వాతంత్రం అనేది స్వేచ్ఛ కోసము, ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం మనము పొంది ఉన్నాం. అంటే ఇది ఎట్లా సాధ్యమైందంటే మన మేధావులు విదేశాలు అంటే ఇంగ్లాండు, ఫ్రాన్స్ అట్లా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్న స్థితిగతులకి మనకి తేడా రావడం వల్ల వాళ్ళు ఫైన్ అంటే ఇక్కడ మనం చాలా వెనుకబడి ఉన్నామనే ఉద్దేశంతో మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. కాబట్టి మనం కూడా మన పిల్లల్ని అంటే ఇదంతా కారణం ఒక విద్య, చదువు వల్లే ఇదంతా సాధ్యమైంది ఈ స్వాతంత్రం అనేది ఇవంతా. కాబట్టి మన పిల్లల్ని కూడా మనము ఒక విద్యావంతులుగా తీర్చిదిద్దితే మన కుటుంబాలు సమాజంలో గౌరవింపబడతాయి ఫస్ట్ పాయింట్గా. కాబట్టి రాబోయే ఒక 10 ఏళ్ళ లోపల మన హనవాలు గ్రామం నుండి కూడా 100కు 100% విద్యావంతులుగా పిల్లల్ని విద్యావంతులుగా చేయాలని కోరుకుంటున్నాను.
అయితేనేమి 2047 సంవత్సరం నాటికి ఒక భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చడానికి ఎన్నో లక్ష్యాలు పెట్టుకొని మళ్ళీ వాటిని సఫలం చేయడానికి వాళ్ళ యొక్క శక్తి మేర వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అందులో మనం కూడా భాగస్వాములై మనం కూడా మన యొక్క నాలెడ్జ్ని పెంచుకొని మన యొక్క పిల్లల్ని విద్యావంతులుగా తీర్చిదిద్ది, మనకైతే చదువు లేదు, వాళ్ళను ఫ్యూచర్లో వాళ్ళకు కూడా 100% చదివించి వాళ్ళని ఈ యొక్క అభివృద్ధిలో మన యొక్క తోడ్పాటు అందించాలని.